G9 టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G9 TV news updates. నేను మీ దివ్య.
ఎంత కష్టపడింది నిజంగా మేము వర్ణనాతీతం. మేడం ఎంత కోఆపరేషన్ చేసిందంటే ఈ మీటింగ్ సక్సెస్ కోసం ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజన అడ్వకేట్స్ తోటి అందరితోటి పర్సనల్గా మాట్లాడుతూ ఈ సమావేశాన్ని సక్సెస్లో ప్రముఖ పాత్ర మేడం గారిది. నిజంగా మేమైతే మర్చిపోలేము. అంత అయినా కూడా మేడం గారు ప్రతిరోజు అన్ని కూడా ఎక్కడ తిరుగుతున్నారు, ఏంటి, ఎట్లా ఈ సక్సెస్ మీటింగ్ ఏ విధంగా మనం సక్సెస్ చేయాలి, నిజంగా మేడం అంతా వర్క్ చేసుకుంటూ
నోట్ చేసుకొని మళ్ళీ నేను వెళ్ళి ఆ జడ్జిమెంట్ తీసి చదివేవాడిని. దాన్ని చదివిన దానివల్ల మనకు పూర్తిగా ఏ సబ్జెక్ట్ అయితే ఉందో ఆ సబ్జెక్ట్ తెలిసేది. అప్పుడు నాకు కూడా నేను క్లర్క్గా పనిచేస్తూ నేను కూడా ఎప్పటికైనా ఒక అడ్వకేట్ కావాలని అనుకుని నేను ఎప్పుడు కూడా జడ్జి అవ్వాలని అవుతానని కూడా అనుకోవాలి. తర్వాత నేను ఫస్ట్ ఇయర్ పాస్ అయిన తర్వాత నాకు ఆ సబ్జెక్ట్ మీద లా చదవాలనే ఒక ఉద్దేశంతో లా కంప్లీట్ చేసి ప్రాక్టీస్ చేసి మళ్ళా నేను జూనియర్ సివిల్ జడ్జిగా సెలెక్ట్ అయ్యి ఖమ్మంలో చాలా కంబైన్డ్గా రెండు రాష్ట్రాల్లో పనిచేసి ఈ మధ్య జిల్లా జడ్జిగా రిటైర్డ్ అయ్యాను. కాబట్టి నేను కూడా చాలా అవస్థలు పడ్డాము. కాబట్టి దానికి ఇప్పుడన్నా మనకు మేము ప్రాక్టీస్ చేసినా మనం కానీ మనం దాంట్లో పెద్దగా ఉంటే ఎవరైనా కూడా భయపడతారు. నేను ఫస్ట్ పోస్టింగ్ కొవ్వూరులో చాలా తెలిసి అడ్వకేట్స్ కూడా వచ్చేవారు. అక్కడ రాత్రి 12 వరకు కూడా చదివేవారు. ఎందుకంటే ఆ జడ్జిమెంట్ ఇవంతా నేను కూడా అప్పుడు ప్రాక్టీస్ చేసేటప్పుడు దళిత మహాసభలో పనిచేస్తూ
మా రాష్ట్ర అధ్యక్షులకు, రాష్ట్ర కోఆర్డినేటర్కు వందన్ కుమార్ సార్ గారికి, మా బహుజన్ లాయర్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు నారాయణప్ప గారికి, మా జడ్జి గారికి, మా కిష్టప్ప సార్ గారికి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక జైభీములు తెలుపుతున్నా. ముఖ్యంగా ఈరోజు బహుజన లాయర్ల ఫోరం ఈ సమావేశానికి ఇంతమంది హాజరైనందుకు లాయర్లకు ప్రతి ఒక్కరికి అడ్వకేట్లకు నా శిరస్సు వచ్చి పాదాభివందనం చేస్తున్నా. ముఖ్యంగా ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు కేవలం 30 మంది లాయర్లతోనే భారతదేశ చరిత్ర మారుస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. కాకపోతే అంతకు మించి లాయర్లు ఫస్ట్ మీట్లోనే ఇంతమంది లాయర్లు వచ్చి బహుజన్ సమాజ్ పార్టీకి అండదండగా ఉండడం అనేది చాలా సంతోషకరం.